G nine టీవీకు స్వాగతం.
పన్నెండవ తేదీ జరగబోయే యువత పోరును పన్నెండవ తేదీ జరగబోయే యువత పోరును జై జగన్. అనంత వెంకట్రామరెడ్డి గారి నాయకత్వం, అనంత వెంకట్రామరెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
పన్నెండు నాయకత్వంలో, చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది మాసాలైంది. ఈ తొమ్మిది మాసాల్లో అనేకమైన హామీలు, ఒక సూపర్ సిక్సే కాదు, అన్ని వర్గాల ప్రజలకు అనేకమైన హామీలు ఇచ్చి వారిలో ఆశలు నెల నెలకొల్పి రెచ్చగొట్టి ఓటేసుకొని గద్దెనెక్కిన వారు ఈ తొమ్మిది మాసాల్లో కేవలం లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకు రాష్ట్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం అప్పు తీసుకొని వచ్చి ప్రజలపైన భారం మోపింది. కానీ ఎక్కడ కానీ ఒక సంక్షేమ కార్యక్రమం తప్ప, అది అరకొరగా పెన్షన్లు ఇచ్చే తప్ప ఏ కార్యక్రమం కూడా చేయలేదు. మరీ ముఖ్యంగా ఈరోజు అమ్మఒడి ఆ రోజు ఇస్తుంటే తల్లికి వందనం పేరు మార్చి అవి కూడా ఇవ్వలేదు. తల్లికి వందనం పెట్టారు. ఆ చిన్న పిల్లలకి ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి ఒకటో తరగతి వారికి తిలోదలకాలు ఇచ్చారు, వాళ్ళకి చేసే సంక్షేమ. అలాగే ఒక ఉన్నత విద్య చదివే వాళ్ళు ఒక ఫీజు రియంబర్స్మెంట్, ఆ రోజు జగనన్న విద్యాదీవెన అంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు. ఇంతవరకు ఏది కానీ లేదు. వారికి వసతి దీవెన ఇస్తామన్నారు, వారికి ఇవ్వలేదు. ఇప్పటికే మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు కూడా ఇవ్వకోకుండా బకాయిలు పెట్టడం జరిగింది. దానికి తోడు ఈరోజు కాలేజీ యాజమాన్యం వారు విద్యార్థులపైన, విద్యార్థి తల్లిదండ్రులపైన కూడా వెంటనే ఫీజు కట్టకపోతే ఎగ్జామ్ కూర్చోబెట్టుకోమన్నాను, లేకుంటే లేకుంటే టీసీలు ఇవ్వమని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా అక్కడ కూడా ఒత్తిడి కూడా తీసుకొని వస్తున్నాం. కాబట్టి అవి కూడా వెంటనే చెల్లించాలని చెప్పేసి, అలాగే మరీ ముఖ్యంగా ఒక నిరుద్యోగ యువతకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతాన్ని ఇస్తామన్నారు, లేకుంటే ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టించి ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఇరవై లక్షల్లో ఒక లక్ష కాదు కదా, ఒక ఉద్యోగము కొత్తది సృష్టించి ఇవ్వలేదు నిరుద్యోగులకి. మూడు వేల రూపాయల గురించి బడ్జెట్లో ఎక్కడ కానీ ప్రస్తావన కూడా తీసుకుని రాలేకుండా పరిస్థితి కూడా ఉంది కూడా ఉంది. మరియు అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొని వస్తే ఈరోజు ఆ పదిహేడు మెడికల్ కాలేజీల్లో కూడా ఒక ఐదు తప్ప మిగతావన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి, అంటే ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ వస్తే ప్రతి సంవత్సరం కూడా రెండు వేల రెండు వందల యాభై మంది ఈరోజు ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని బయటికి డాక్టర్లు వచ్చే కూడా అవకాశాలు ఉన్నాయి. దాన్ని అన్ని కూడా తిలోదలకి ఇచ్చి ప్రైవేట్ పరం చేయడానికి, అంటే ఈరోజు పేద ప్రజలు పేద కుటుంబాల నుంచి డాక్టర్లు కాకుండా చేసే పరిస్థితి కూడా తీసుకొని వచ్చేసారు. ఈ మూడు దానిలపైన వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా బకాయిలన్నీ కూడా చెల్లించాలని చెప్పేసి, అలాగే నిరుద్యోగులకు భృతన్న ఇవ్వండి, ఇలాంటి ఉద్యోగాలన్నా చూపించాలని చెప్పేసి, మెడికల్ కాలేజీలు అన్నీ కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరంగా కూడా నిర్వహించాలా, వెంటనే పూర్తి నిర్వహించాలని చెప్పేసి మూడు దానిలపైన పెద్ద ఎత్తున ఇక్కడ ఉండే ఆ రోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగో ఆవిర్భావ దినోత్సవం. ఆ రోజు ఇక్కడ జిల్లా పరిషత్ దగ్గర ఉండే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా పెద్ద ఎత్తున కూడా పది గంటలకు కూడా ప్రా ర్యాలీ ప్రారంభమై కలెక్టర్ ఆఫీస్కి పోయి వినతి పత్రం ఇచ్చేసి ఒక హెచ్చరిక చేయడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ కూడా ఈరోజు కూడా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.
ఏదైనా మీ తండ్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ డిఎస్సి పైన సంతకం పెట్టి ఈరోజు ఇంతవరకు నెరవేర్చలే. విద్యాశాఖ మంత్రిగా మీరున్నారు, మీకు కూడా తెలియజేస్తున్నాం. ఎవరికి కూడా ఉద్యోగం వచ్చిన పరిస్థితి కనపడలే, కానీ మీకు మాట మాత్రమే మంత్రి ఉద్యోగం తీసుకున్నారు. మీరు ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, మీకే తెలియజేస్తున్నాం లోకేష్ గారు, రెడ్ బుక్ రెడ్ బుక్ అనేది పక్కన పెట్టి ఏవైతే మీరు హామీలు ఇచ్చారో హామీ హామీలన్నీ నెరవేర్చాలని చెప్పని మీకు, అదేవిధంగా మీ కూటమి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, పన్నెండవ తేదీ జరగబోయే ఫీజు పోరును, అదే యువత పోరును మేమంతా కూడా బలోపేతం చేసి, యువత కానీ అదేవిధంగా విద్యార్థులు కూడా బలోపేతం చేసి పెద్ద ఎత్తున సక్సెస్ చేసి ప్రభుత్వాన్ని తల వంచి విధంగా ఈ కార్యక్రమం నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.